Hi friends, welcome back to Hyderabadi's all mixture. ఈరోజు ఒక స్పెషల్ ఫ్లవర్ గురించి మీకు explore చేస్తానండి. ఈ ఫ్లవర్ పేరేంటి, ఎన్ని రకాల పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఎందుకు వచ్చాయి అనే విషయాల గురించి ఈరోజు మీకైతే చెప్తానండి. ముందుగా ఈ పువ్వుకు krishnapushpam అనేసి అని అంటారు. అలాగే కౌరవ పాండవుల పువ్వు అని కూడా అంటారు. ఈ రెండు పేర్లు ఎందుకు వచ్చాయి అనేది కూడా మీకు వివరంగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్. ఈ పువ్వు యొక్క శాస్త్రీయ నామం Passiflora అంటారు. మన తెలుగు రాష్ట్రాలలో పంచపాండవుల పువ్వు అని అంటారు. అలాగే కౌరవ పాండవుల పువ్వు అని కూడా అంటారు. రాఖీ పువ్వు అని, krishnapushpam అని, krishnakamalam అని కూడా అంటూ ఉంటారు. అంతేకాకుండా జుమ్కి పువ్వు అని, fashiomflower అని కూడా అంటారు. ఇది వర్షాకాలంలో పూస్తూ ఉంటుందండి. మంచి సువాసన వస్తుంది. పూజలకు కూడా వాడుతూ ఉంటారు. ఇది తీగ జాతికి చెందింది. ఈ చెట్టు ఇంట్లో ఉంటే కూడా మంచిదని అంటూ ఉంటారు. ఈ చెట్టు నాటిన తర్వాత వన్ ఇయర్కి పూస్తుందంటండి ఈ పువ్వు. చాలా అందంగా ఉంటుంది. ఇక ఈ పువ్వుకు కృష్ణ పుష్పం అని ఎందుకు వచ్చింది, అలాగే పంచపాండవుల పువ్వు అని ఎందుకు అంటారు, కౌరవ పాండవుల పువ్వు ఎందుకు అని అంటారు, ఇందులో పంచపాండవులు ఉంటారా, కౌరవులు ఉంటారా, అలాగే త్రిమూర్తులు కూడా ఉంటారా అనేది నేను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ పువ్వు లైట్ అండ్ డార్క్ వైలెట్ కలర్లో ఉంటుందండి. ఈ లైట్ కలర్స్లో ఉన్నటువంటి రేఖలన్నీ కూడా కౌరవులు అని అంటారండి. వంద ఉంటాయి కాబట్టి ఇవి కౌరవులు అని అంటారు. అలాగే మధ్యలో డార్క్ పర్పుల్ కలర్ సర్కిల్ ఉంది కదండి, దాన్ని సుదర్శన చక్రం అని అంటారు. అందుకోసమనే దీన్ని krishnapushpam, krishnakamalam అని కూడా అంటారు. అంతేకాకుండా పైన ఐదు ఉన్నాయి చూడండి, అవి పంచపాండవులు అని అంటారు. అలాగే మూడు ఉన్నాయి చూడండి, పంచపాండవుల పైన మూడు ఉన్నాయి, అవి త్రిమూర్తులకు నిదర్శనం అని అంటారనమాట. అందుకనేసే ఈ ఫ్లవర్ని పంచపాండవుల కౌరవుల పుష్పం అని కూడా అంటారు, కౌరవ పాండవుల పుష్పం అని కూడా అంటారనమాట. కృష్ణ కమలము, కృష్ణ పుష్పము అని కూడా అంటూ ఉంటారు. రాఖీ రూపును పోలి ఉంటుంది కాబట్టి రాఖీ కూడా పాతకాలం రాఖీ అలాగే ఉంటుంది కదండి, అందుకనే rakhipushpam అని కూడా అంటూ ఉంటారన్నమాట. చూడండి, తెల్లగా మనకు ఐదు ఉన్నాయి ఒక వరుస, అలాగే పై వరుసలో మూడు ఉంటాయి అన్నమాట. కిందివి పంచపాండవులు, పైనవి త్రిమూర్తులు అనమాట. చూడండి ఎంత అట్రాక్షన్ గా ఉందో, ఫ్లవర్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది పాకుతుందనమాట, పది అడుగులకు పైగానే పాకుతుంది. చూడగానే ఎంతో అట్రాక్టివ్ గా ఉంటుందండి. చూసిన తర్వాత ఎవరు దగ్గరకు వెళ్లకుండా ఉండలేరు, అంత బాగుంటుంది అది చూడ్డానికి. ప్రకృతి ప్రసాదించినటువంటి అందాలను మనం ఎంజాయ్ చేయాల్సిందే కదండి. అందుకే ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.